ఒక సెల్ఫీ తీసి సెల్ఫీ ఛాలెంజ్ అంటూ జగన్ అంటూ విసురుతున్నారు. ఈ సెల్ఫీ ఛాలెంజ్ మీద మీరేమంటారు?
మీరు చూసారా, సెల్ఫీ ఛాలెంజ్ చేసేటప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు ఏం చేశారండి, ఆయన్ని ఎదురుదాడి చేశారు ఆయన మీద.
అవునమ్మా.
కొంతమందిని తీసుకెళ్ళి అనవసరంగా కేసులు పెట్టి ఇరికించి, అసలు లేని వాళ్ళని కూడా కేసులు పెట్టి ఇరికించారు. అసలు ఆ ఊర్లో లేని వాళ్ళని, ఆ మీటింగ్లో లేని వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి సెల్ఫీ ఛాలెంజ్ తోటి భయపడిపోయి, అమ్మో మేము చేసిన తప్పులన్నీ బయటకు వస్తున్నాయి ఈ సెల్ఫీ ఛాలెంజ్ వలన. నిజంగా అది మాత్రం నంబర్ 1గా చేశారండి లోకేష్ గారు. ఆ సెల్ఫీ ఛాలెంజ్ వలన ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది, ఓహో వీడు ఇలా చేశాడా, వీడు ఇలా చేశాడా, ఈయన ఇలా చేశారా అనేది ప్రతి ఒక్కరికి అర్థమైందండి. ఆ సెల్ఫీ ఛాలెంజ్ మాత్రం చాలా ధైర్యంగా, డేర్గా, డేర్ అండ్ డాషింగ్ హీరో అని చెప్పొచ్చు లోకేష్ గారిని.
అదేవిధంగా చూసుకుంటే ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని అవరోధాలు తీసుకొచ్చినా లోకేష్ గారి పాదయాత్ర 3000 పైచీలుగా సాగుతుంది. దాని మీద మీరేమంటారు?
ఏమండి, మధ్యలో ఎన్ని చేశారండి chandrababu naidu గారి మీద లేని కేసులన్నీ పెట్టి, సొంత తండ్రి జైల్లో ఉంటే ఏ కొడుకు మనశ్శాంతిగా ఉంటాడు చెప్పండి? ఆయన ఉంటాడు, వాళ్ళ నాన్న చనిపోతే నాకు ముఖ్యమంత్రి కావాలని జగన్ గారు తిరిగారు, కానీ ఆయనకు ఆ మనశ్శాంతి ఉంది, కానీ ఆయన ముఖ్యమంత్రి అవ్వాలని. కానీ లోకేష్ బాబు ఎంత నరకయాతన పడ్డాడో ఆయనకి తెలుసు, ఆయన భార్యకు తెలుసు, ఆయన తల్లికి తెలుసు. తండ్రి జైల్లో ఉన్నా సరే ఇప్పుడు మరి ఎంత చక్కగా పాదయాత్ర చేసి అందరూ హామీలు, నేను ఈ హామీ ఇచ్చానంటే అమలు చేయగలను అన్న ఉద్దేశంతో హామీలు ఇచ్చారు. చేయగలను, చేస్తామని చెప్పే ఉద్దేశంతో హామీలు ఇచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఆయన హామీలు నమ్మారు. ఆయన ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారు. ఆయనే కాదు, మేమున్న జనాలను కూడా ఆయనకు సహకరిస్తాం.
అదేవిధంగా చూసుకుంటే అమ్మ, ఇప్పుడు వచ్చేసరికి ప్రధానంగా మీ గ్రామాల్లో ఉన్నట్టు సమస్యలు ఏమంటారు?
సమస్యలు ఏముందండి, మీరు మా గ్రామం ఒక్కటే కాదు చూసుకుంటే ప్రతి ఊర్లో కూడా సరైన రోడ్డు సౌకర్యం లేదు. ఇప్పుడు ఆయన చెప్పారు కదా ఇందాక, బియ్యం మీరు అన్నారు సన్న బియ్యం ఇస్తానన్నారని. ఆయన ఆ రోజు తిట్టాడు, నోరేసుకుని బూతు మాటలు మాట్లాడాడు ఆయన నానిగారు. ఏమన్నారు? కానీ ఇప్పుడు ఇచ్చే బియ్యం ఏంటండి, మీరు ఒకసారి చూడండి, ఆ బియ్యం ఎవరు తినడం లేదు ఆయన అన్నట్టు. కనీసం కందిపప్పు లేదు, ఏమీ లేవు, ఒట్టి బియ్యం తీసుకొస్తున్నారు, మా మొహాన్ని పడేస్తున్నారు. అదే కాదు, రెండోది ఏ రోడ్డు చూసినా సరిగా లేదు. మళ్ళీ పంచాయతీకి పవర్ లేదు. పంచాయతీ ఒకవేళ కరెంటు బిల్లు డబ్బులు లేకపోతే మాకు రాత్రిపూట కరెంటే ఉండదు వీధుల్లో. అదొకటే కాదు, ఇంకా చూస్తే సరైన ఫెసిలిటీస్ ఏది కూడా విలేజ్లో వాలంటీర్లు పెట్టారు. ఉపయోగం ఎందుకండి? మా ధనాన్ని, మా కష్టార్జితాన్ని అసలు ఈ సచివాలయాలు ఎందుకండి? అక్కడున్న ఎంఆర్ఓలు, ఎండిఓలు ఖాళీగా కూర్చోవడానికి మీ ఎంఏ అసలు అక్కడున్న హెడ్ ఆఫీస్ ఏదైతే ఉన్నాయో మండల ఆఫీసుల్లో ఎవరైనా వర్క్ చేస్తున్నారా? ఎందుకు ఇవన్నీ సచివాలయాలు ఎందుకు? గ్రామంలో మా డబ్బులన్నీ మేమేమైతే పన్నుల రూపంలో కట్టుకున్నాం వీళ్ళకి జీతాలు ఇవ్వడానికే కదండి. అవి ఎందుకండి అవసరమా చెప్పండి? ఏమండి, మేము వెళ్ళి బియ్యం తెచ్చుకోలేమా? రేషన్కి వెళ్ళి మేము బియ్యం తెచ్చుకోలేమా? మేము ఏమైనా అడిగామా? మాకు వ్యాన్ రండి, మా ఇంటికి రండి. మీరు చేయాల్సింది ఎవరికి? అలాంటి సేవ చేయాలనుకుంటే పంచాయతీలు లేరా అండి సిబ్బంది చేయడానికి?
అవును,
కొత్తగా నువ్వు సచివాలయాలు ఏర్పాటు చేసి వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఎందుకండి ఇదంతా డబ్బు దుర్వినియోగానికి కాదా? ఈ డబ్బంతా అది నువ్వు గ్రామానికి ఖర్చు పెడితే గ్రామం ఎంత చక్కగా ఉండేది, రోడ్లకు ఉండేది, అన్ని గ్రామానికి ఖర్చు పెట్టొచ్చు కదండి ఆ డబ్బులు విలేజ్కి.
చెత్త మీద
మళ్ళీ అదొకటే కాదండి, చెత్త పన్ను అండి. అసలు ఆశ్చర్యం ఏంటంటే చెత్త మీద పన్ను ఏంటండి? అందరూ తిడుతున్నారు, నేను తిట్టనులేండి ఆయన్ని, ఎందుకంటే ఆయనకే తెలుసు నేను కూడా అదే అని. ఎందుకు ఆ చెత్త డాష్ డాష్ అంటున్నారు కదా అందరూ ఆయన్ని, ఆయన అనుకునే ఉంటాడు నేను కూడా అదేలే అనేసి. కానీ చెత్త మీద పన్ను ఏంటండి? ఆ తర్వాత ఇంకొకటి అంటే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు ఏది చూసి ఏది మాట్లాడినా సరే కింద చదువుకుని మాట్లాడాల్సిందే. చిన్న విషయం అయినా సరే ఏదైనా నాకు అసలు నవ్వు వస్తుందండి. అరే ఆయన ముఖ్యమంత్రిరా, పేపర్ చూడండి మాట్లాడలేడు ఆయన. అసలు లోకేష్ బాబు ఎప్పుడన్నా పేపర్ పట్టుకున్నాడండి? chandrababu naidu గారు ఎప్పుడన్నా పేపర్ అందాక వద్దండి, అమ్మ భువనేశ్వరి ఆవిడ ఎప్పుడైనా పట్టుకున్నారా పేపరు? పేపర్ పట్టుకుని ఏ రోజైనా మాట్లాడారా ఆవిడ? మొన్నే కదండి ఆవిడ chandrababu naidu గారిని అరెస్ట్ చేశాక బయటకు వచ్చారు ఆవిడ.
అవును. అవును.
ఏ రోజైనా పేపర్ పట్టుకు చదివారండి? మరి ఆయన్ని ఆ 175 మంది ఎమ్మెల్యేలు ఎలా భరిస్తున్నారండి? పేపర్ లేకుండా చదవలేడు. ఉల్లికి ఉల్లి బంగాళదుంపకి తేడా తెలవదు. అది కూడా పేపర్లో రాసుకోవాలి, ఉల్లిగడ్డ బంగాళదుంప కూడా పేపర్లో రాసుకుని మాట్లాడాలి. అరే ఆయన ముఖ్యమంత్రి, ఆయనకైనా సిగ్గేయడం లేదా? ఆయన భార్యకు సిగ్గేయడం లేదండి. అరే మా ఆయన ఇలా మాట్లాడుతా, ఆవిడ చూడదా అండి? ఆవిడ చూస్తారు కదా, భారతీదేవి గారు కూడా చూస్తారు కదా, ఆవిడకైనా కొంచెం అనిపించాలి కదా ఇంటికి వచ్చాక ఏంటి ఇలా మాట్లాడుతావు, పేపర్ ఏంటి, పేపర్ లేకుండా మాట్లాడలేవని అడగదండి ఆవిడైనా. అందుకే అమ్మ తల్లి చెల్లి దూరంగా వెళ్ళిపోయారండి, చెల్లి తల్లి దూరంగా వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ చెత్త మీద పన్నేసే చెత్త నా బిడ్డ ఈడు అనేసి వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు.
అదేనమ్మా. ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు వచ్చేసరికి మన రాష్ట్రంలో డిగ్రీలు చేసి బీటెక్లు చేసి ఏడాదికి లక్షల లక్షలు బయటకు రావడం జరుగుతుంది. కొత్తగా ఒక కంపెనీ వచ్చింది లేదు, ఉన్న కంపెనీలు కూడా తీసి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. సంబంధించినంత వరకు IT కంపెనీలకు సంబంధించినంత వరకు IT minister గారు కూడా దీని మీద మాట్లాడట్లేదు. దాని మీద మీరు ఏమంటారమ్మా?
ఏమండి, ఉద్యోగాలు ఇవ్వడానికి ఉన్న కంపెనీలన్నీ పంపేశారండి. అసలే ఏమన్నా కియో కార్ల కంపెనీ, కియో కంపెనీ ఉంటే ఎంతమంది ఉద్యోగం చేసుకునేవాళ్ళండి? అదే కాదండి అమర్ రాజా, అసలు ఉన్న కంపెనీలన్నిటినీ ఓడగొట్టేసి పంపించేశారు. కంపెనీ ఒకటి లేదు. ఇప్పుడు మీరు చూడండి, నేను ప్రతి ఊరికి వెళ్తే అంటున్నారు, ఏమంటున్నారు తెలుసా అండి, ఏదో పొరపాటున వేసేసాం అక్క ఓట్లు ప్రమీలక్క, మా పిల్లడికి ఉద్యోగం లేదు, బీటెక్ అయిపోతుంది, రేపు పొద్దున వీడి పరిస్థితి ఏంటో నాకు అర్థం కావడం లేదు, వాలంటీర్గా 5,000 పెళ్ళాన్ని పోషిస్తాడా, ఈడు పోషించుకుంటాడా, మమ్మల్ని పోషిస్తాడా? ఇవే మాటలండి. ఏ ఊరు వెళ్ళినా సరే మాకు ఉద్యోగాలు కావాలి మా పిల్లలకి. ఇప్పుడు ఏమండి, పిల్లడు దగ్గరగా ఉండాలని ఏ తల్లైనా కోరుకుంటుంది. పిల్లలు దగ్గరలో ఉద్యోగం, అమరావతి అయితే దగ్గరలో ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు కదండి. ఇప్పుడు హైదరాబాదో ఎక్కడికో వెళ్ళి అక్కడికి వెళ్ళి ఏంటి 15,000 20,000తో సరిపోతుందండి? చాలీ చాలని బతుకులు అక్కడ బతకాల్సి వస్తుంది. బిడ్డలు వెళ్ళి ఎంత బాధపడుతున్నారండి ఉద్యోగాలు లేక. వచ్చిన కంపెనీలు మేము వెళ్ళామండి మొన్న ఈ మధ్య ఒక ఊరు నీరుకొండ వెళ్ళాం, మా చుట్టాలు ఉంటే అక్కడికి వెళ్ళామండి. ఆ రోడ్లు చూస్తే బాధ వేసిందండి. ఏంటి తుప్పలు మొలిచిపోయాయండి, తూములు ఉన్నాయండి, ఒక అందులో నుంచి జీపు దూరి వెళ్ళిపోవచ్చు. ఎందుకు ఆయన గ్రౌండ్ వాటర్ కోసం వేసిన తూములు కూడా లేపేసి పైన పెట్టారండి. ఇంకా ఏడుపు వచ్చింది. మేము మా మరిది వెళ్ళాం ఆ ఊరు, మాకు అసలు అవి చూస్తే ఏడుపు వచ్చిందండి.
IT minister గారు
ఆ తర్వాత ఆయన ఎందుకండి, ఆయనకి IT అంటే ఏంటో తెలుసా అండి? మొన్న ఒక ఆమె మాట్లాడారు ఈ రోజున, ఆయన ఇప్పుడు మొన్న ఒకటి అంటున్నారండి, ఏమంటున్నారు, అమెరికాలో దాశారు chandrababu naidu గారు సమాచారాన్ని అంతా. ఎందుకు అమెరికాలో దాశారు? అమెరికా వాళ్ళందరూ కూడా chandrababu naidu గారు అరెస్ట్ని ఖండించారు కదండి, అందుకని అమెరికాలో దాశాడని చెప్తున్నారు. రేపు పొద్దున ఇంకా ఎవరైనా chandrababu naidu గారు సపోర్ట్ అయితే ఈయనే ఏదో చేశాడు అంటే, అదే ఇందాక ఆయన చెప్పారు ఏమని, ఏదన్నా మాట్లాడితే అరెస్టులు, ఏమన్నా మాట్లాడితే అరెస్ట్ చేయడం, తీసుకెళ్ళడం, లేదంటే వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయడం. ఇది ఆ IT minister గారికి IT అంటే ఏంటో తెలుసా అండి? నాకైతే అదే డౌట్. అసలు IT అంటే ఏంటో ఆయన తెలుసా? అరే ఒక్కరోజైనా అరే ఇంతమంది నిరుద్యోగులు మన రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, కంపెనీకి వెళ్ళాలి.
ఫిష్ మాటలు మటన్.
బీటెక్ చదివిన ఆయన తీసుకెళ్ళి సారా షాపుల్లో, బీటెక్ చదివి ఎంటెక్ చేసిన వాళ్ళు మటన్ కొట్లు. ఏంటండి ఇది? అసలు ఎంత సిగ్గేస్తుందంటే, ఇదా మన వ్యవస్థ, ఇదా మనం చేసేది? అయ్యయ్యో ఇంత బాగా ఎందుగా ఎన్నుకున్నారు రాజశేఖర బిడ్డని జనాలందరూ, ఇంత బాగా పాలన మటన్ కొట్లు నున్ను, చికెన్ షాపులు నున్ను, సారా బడ్డీలు, వీటిలోనే కదండి ఉద్యోగాలు. ఇంకెక్కడున్నాయి వీళ్ళకి?
అదేనా
ఆ IT minister గారిని చూసి తీసుకొచ్చి ఒకటి కూర్చోబెట్టాలి ఒకసారి.
అదేనా. అదేవిధంగా చూసుకుంటే ప్రధానంగా పర్యాటక రంగంగా ఎంతవరకు అభివృద్ధి చెందిందంటారు?
మీరు మొన్న చూసారా లేదో పేపర్లో రాశారండి, ఎక్కడో దూరం వెళ్ళొద్దు మనం, మన పక్కనున్న విజయవాడలో ఏముందండి, మధ్యలో ఏముందండి అక్కడ భవానీ ద్వీపం ఉందా అండి ఈ రోజు సరిగా? అది మేము వెళ్ళామండి గత 4, 5, 5, 6 ఏళ్ళు 7 ఏళ్ళ క్రిందట వెళ్ళాం. భవానీ దీపం ఎంత చక్కగా ఉందో. మొన్న వెళ్ళి చూస్తే అండి అది భవానీ దీపమా అస్సలు? ఆవిడ ఏం మినిస్టర్ అండి ఆవిడ? ఓ chandrababu naidu గారిని తిట్టడానికి దేవుడు నోరు ఇచ్చాడు, లోకేష్ని, chandrababu naidu గారిని, తెలుగుదేశం పార్టీ వాళ్ళని. నేను పార్టీ గురించి మాట్లాడట్లేదండి, అంటే వ్యక్తుల గురించి మాట్లాడుతున్నాను. ఆమెకు నోరిచ్చింది దేవుడు, అందుకే పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడానికి కాదు. ఆమె ఏమనుకుంటుందంటే, ఓ నేను చాలా సూపరు, నేను అవి చేస్తాను ఇవి చేస్తాను, టిక్ టాక్లు చేస్తాను, లేకపోతే దానిలో ఉన్నా దీనిలో ఉన్నా నేను బాగా చేస్తాను అనుకుంటాను. కానీ పర్యాటక రంగం మాత్రం శూన్యమండి. పర్యాటక రంగం అంటే ఏంటండి? మనము పర్యావరణాన్ని పరిరక్షించుకుంటూ పర్యావరణ రంగం దాన్ని అభివృద్ధి. కానీ ఈయన ఏం చేస్తున్నారు, ఈయన బయటకు వస్తే చెట్లు నరికేస్తారు, కొమ్మలు నరికేస్తారు, చెట్లు బీకేస్తారు, అన్నీ నరికేస్తారు. ఏమండి ఒక చోట మన హెలిప్యాడ్ దిగటానికి మీటింగ్ పెట్టారు, అదే ఆ ప్లేస్లో ఇందిరాగాంధీ గారు పెట్టారంట, అదే ప్లేస్లో వాళ్ళ నాన్నగారు పెట్టారు, chandrababu naidu గారు పెట్టారు, అదే ప్లేస్లో ఎన్టీఆర్. ఎక్కడ కూడా చెట్టు కొట్టలేదు. ఇప్పుడు ఆయన వెళ్తున్నాడు కూడా చెట్టు కొట్టేస్తున్నారు. ఎందుకండి? ఆయన బెయ్యం, చెట్టు మీద ఎవడన్నా ఉండి నన్ను షూట్ చేస్తాడు. ఏమైనా ఎవరు చేస్తారండి? చంపుతారండి ఎవరైనా? ఆయనకి ఎందుకండి అంత పని చెట్లు కొట్టించడం ఏంటండి? పర్యావరణ మనం ఏంటి పర్యావరణాన్ని పరిరక్షించాలంటే చెట్లు పెంచాలని చెప్పారు. ఆ రోజు chandrababu naidu గారు ఇంకుడు గుంటలు తీయించి ఇంకుడు గుంటల ద్వారా వాటర్ని ఎంత డెవలప్ చేశారండి ఆ రోజున. ఇంకుడు గుంటలు అండి, మర్చిపోయి ఉంటారు చాలామంది ఇంకుడు గుంటల సంగతి. ఆ ఇంకుడు గుంటల వలన ఎంత డెవలప్, వాటర్ ఎంత చక్కగా వచ్చిందో ఆ రోజున. అవన్నీ ఎన్ని చేశారండి అభివృద్ధి కార్యక్రమాలు ఆయన. ఈయనన్నీ కూడా ఏముందండి, ఒకసారి భవానీ దీపం మీరు కూడా వెళ్ళండి, వెళ్ళి చూపించండి పర్యాటక రంగం ఎంత బాగుందో చూస్తే తెలుస్తుంది.